హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని తప్పకుండా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయిందండి లాంగ్ వీడియో పోస్ట్ చేసేసి. తప్పకుండా ట్రై చేస్తాను పెట్టడానికి. ఈరోజు నేను బ్రెడ్ దోశ చేస్తున్నాను. బ్రెడ్ దోశ అంటారు, నేనైతే మెంతిడ్లీ అంటామండి, బ్రెడ్ దోశ అని కూడా అంటారు. దీనికి వచ్చేసి రేషన్ బియ్యం కావాలి. రేషన్ బియ్యం వచ్చేసి 2 గ్లాసెస్ ఆఫ్ రేషన్ బియ్యం తీసుకొని దానిలో పిడికెడు మెంతులు వేసేసి బాగా వాష్ చేసి పెట్టుకొని 4 to 6 hours, 4 hours నానితే చాలండి. 4 అవర్స్ అయ్యాక మనం ఈవినింగ్ గ్రైండ్ చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి పిండి రెడీ అయిపోతుంది. దీనికి వచ్చేసి పెరుగు కావాలండి. పెరుగు వచ్చేసి 2-3 డేస్ స్టోర్ చేసి పెట్టుకున్న పెరుగు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది, పుల్లగా ఉంటుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్లగా తినేవాళ్ళు పుల్లగా చేసుకోవచ్చు, పర్లేదు కొంచెం పులుపు తక్కువగా తినేవాళ్ళు అలా కూడా వేసుకోవచ్చు. ఇది గ్రైండ్ చేసుకునేటప్పుడు అటుకుల్లో వాటర్ వేసి వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకునేటప్పుడు వాటర్కి బదులు నేను పెరుగే వేసానండి. పెరుగులో కొంచెం వాటర్ కలుపుకున్నాను. పెరుగులో వాటర్ కలిపేసుకొని వేసుకున్నాను. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలన్నమాట. కొంచెం లూజ్గానే ఉండాలి, ఎందుకంటే ఇది గట్టిగా అయిపోతుంది నెక్స్ట్ డేకి. నేను పిండి ఎక్కువగా ఉందని చెప్పి వేరే గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఎందుకంటే ఉప్పు సోడా వేస్తే ఆ పిండి అనేది పుల్లగా అవుతుంది కదా. నేను మిగతాది స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఈ బ్రెడ్ దోశ అయితే చాలా మెత్తగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఈజీగా తినొచ్చు, మెత్తగా ఉంటుంది. చూసారా నేను ఎంత లూజ్గా వేసాను పిండి, కానీ గట్టిగా అయిపోయింది. ఈ దోశకి వచ్చేసి టమాటా చట్నీ చాలా బాగుంటుంది కాంబినేషన్. అలాగే టమాటా పచ్చిమిర్చి వేసేసి నేను చట్నీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. ఈలోపు చట్నీ కూడా పెట్టేసుకున్నాను. ఈ ప్రాసెస్ అందరికీ తెలిసి ఉండొచ్చు కాబట్టి నేనేం చెప్పట్లేదు ఎక్కువగా. టమాటా పచ్చిమిర్చి అలాగే మాడి పచ్చళ్ళు వేస్తే, అదే మామిడికాయను మనము స్టోర్ చేసి పెట్టుకుంటాం కదండి సమ్మర్లో, అది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, పులుపు ఉంటుంది కదా. రెండే పచ్చళ్ళు వేస్తే చాలా బాగుంటుంది. టమాటా పచ్చడిలోకి కొంచెం పల్లీల పొడి వేస్తే చాలా బాగుంటుంది. పల్లీలు కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇదైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకొని పల్లీలు పెట్టేసుకొని ఫ్యాన్లో వేయించుకుంటున్నాను. ఇంట్లో పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టిఫిన్ కొంచెం ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుంది, మెత్తగా కూడా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా చాలా ఈజీగా తినొచ్చు, పిల్లల కాడ నుంచి పెద్దల వరకు. ఇక పల్లీలు వేగిపోయాయి. నేనైతే ఫస్ట్ పల్లీలు అలాగే వెల్లుల్లి వేసేసి ఒక రౌండ్ తిప్పేసుకున్న తర్వాతకి టమాటా అలాగే మనం పచ్చిమిర్చి ఉంటుంది కదా అది కూడా వేసేసుకొని సాల్ట్ పసుపు వేసుకొని ఇక గ్రైండ్ చేసేసుకున్నాను. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అందులోకి తాలింపు పెట్టేసుకున్నాను. ఇక ప్యాన్ పెట్టేసుకొని ఇక మన దోశ బ్యాటర్ వేసేసుకుంటే ఇక బ్రెడ్ దోశ రెడీ అయిపోతుంది. ఇందులోకి ఉప్పు సోడా కూడా కలుపుకున్నానండి. ఆయిల్ వేసేసి ప్యాన్ మీద ఆయిల్ వేసేసి ఇది ఎవరైనా వేసుకోవచ్చు అండి, దోశ రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే దాన్ని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 1-2 స్పూన్ వేసేసి ఇలా అని దాని మీద లిడ్ పెట్టేస్తే అదే అయిపోతుంది. ఎందుకంటే దోశ వేయని వాళ్ళు కూడా రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. పైన అయితే తప్పకుండా లిడ్ పెట్టుకోవాలండి. లిడ్ పెట్టుకుంటేనే మనకు తొందరగా అయిపోతుంది. చూడండి ఎంత బాగా రోస్ట్ అయిందో. ఇక అటు పక్క టర్న్ చేసుకున్నాను కదా, ఇటు పక్క కూడా బాగా కాలనిచ్చుకున్న తర్వాతకి మన దోశ అనేది రెడీ అయిపోతుంది.
మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Please like, share and subscribe my channel.
Vathsalya Advithi Vlogs. Thank you for watching. Please subscribe.